హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బన్స్. ఈ బన్స్ ఎక్కడైనా మీకు దొరుకుతాయండి. సంగం డైరీలో కూడా అమ్ముతున్నారు, లేదా షాప్స్లో అమ్ముతారు. ఇంకా ఈ బన్స్ని మేము ఏం చేస్తున్నామంటే పాలు తీసుకున్నాము. ఈ విధంగా లీటర్ పాలలో కొంచెం పాలపిండి కలిపాము, పాల పౌడర్. ఇదిగోండి లీటర్ పాలను మేము పాత్రలో పోసేసి తిప్పుతూ ఉన్నాము. ఇంకా ఈ విధంగా తిప్పగా తిప్పగా కోవా అనేది మనకి వస్తుందన్నమాట. సో ఏం చేయబోతున్నాము, ఈ కోవాతో కోవా బన్స్ చేయబోతున్నాము. అసలు కోవా అనేది పాలు చిక్కబడే వరకు మరిగించి తయారు చేస్తారు. చూడండి, దీన్ని వివిధ రకాల స్వీట్స్, మిఠాయిల తయారీ తయారీలో రసమలై, బర్ఫీస్, కలకండ ఈ స్వీట్లో యూజ్ చేస్తారనమాట. చూడండి, బాగా మరిగిపోయాయి పాలు. ఇది కొంచెం టైం టేకింగ్, పేషెన్స్ ఉండాలి చేయడానికి. కోవాను మన ఇండియాలో చాలామంది అన్ని స్వీట్స్లో యూజ్ చేస్తారు. దీన్ని రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, కోవా వచ్చేసింది. మరగంగా మరగంగా పాలు విరిగాయి. ఈ పాలు విరిగిన తర్వాత కోవా తయారైంది. దీన్ని ఏం చేస్తాము, బాగా చిక్కబడినాక ఈ కోవా చక్కెర యాడ్ చేసుకుంటాము. చూడండి, చక్కెర వేస్తున్నాము, ఫైవ్ స్పూన్స్ వేస్తున్నాము. వేసేసి మళ్ళీ తిప్పుతూ ఉండాలి. ఈ చక్కెర కూడా కరిగిపోయి కోవాలో కలిసిపోయే వరకు తిప్పుతూ ఉండాలి. కోవా రెడీ అయిపోతుంది. చూడండి, పాలతో ఈ విధంగా కోవాని తయారు చేస్తారండి. ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒక పాత్రలో మీకు క్వాంటిటీ ఎంత కావాలంటే అంతలో పాలు పోసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి, వాటిని విరగబెట్టేసేయాలి బాగా. చూడండి, విరిగిపోయాయి, బాగా ఆవిరైపోయి కోవా మిగిలింది. చూడండి ఎంత కోవా వచ్చిందో. ఇంక ఈ కోవాని మేము ఏం చేస్తున్నాము, పంచదార కూడా కరిగిపోయిందండి. పంచదార కూడా కరిగిపోయింది. బన్స్ని కట్ చేసుకొని ఇదిగోండి కోవా ఈ బన్స్లో పెట్టేసుకుంటున్నాం అనమాట. చూడండి, బన్ని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి కోవా పెట్టుకోవడానికి. కట్ చేసాము. కట్ చేసి దాని లోపల కోవా అనేది పెట్టేసుకుంటే కోవా బన్ రెడీ అయిపోతుంది అనమాట. ఈజీయే, కానీ మనం పాలు అవి గట్టిగా అయ్యే వరకు మనం స్టవ్ మీద దాన్ని తిప్పుతూ ఉండాలి. ఏమాత్రం మీరు తిప్పపోయినా అది బాండి అడుగున అంటుకుంటుంది, స్మెల్ మారిపోతుంది. జాగ్రత్తగా చేయాలి ఈ ప్రాసెస్. చూడండి, కోవా బన్ రెడీ అయిపోయింది. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్వీట్స్లో స్వీట్స్ పార్ట్స్లోకే వస్తుంది ఇది కూడా. చూడండి, ఈ విధంగా బన్, కోవా బన్ అనమాట. సింపుల్గా ఎలా ఉంది. Thank you friends.